అన్న bachhala malli సినిమాకి వెళ్ళి వస్తున్నా అన్న.
మూవీ ఎట్లుందన్న?
మూవీ బాగుందన్న.
ఎక్కువ అంటే హైలైట్స్ ఏంటి అందులో?
అల్లరి నరేష్ సార్ హైలైట్,
అల్లరి నరేష్ గారు మాస్టర్ లో ఉన్నారు కదా,
బాగా కొత్తగా ఉన్నారన్న.
కొత్తగా ఉన్నారు పర్ఫార్మెన్స్ కానీ
పర్ఫార్మెన్స్ వేరే లెవెల్ పీక్.
డైరెక్టర్
సార్ కూడా బాగా చేశారన్న.
సో నాన్నగారు వచ్చేప్పుడు ట్రైలర్ లాంటి చెప్పారు కదా, మూవీ ఆల్రెడీ బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది, దానికి తగ్గట్టే అయిందా?
అంటే అవన్నీ నేను చూడలేదు కదా, సినిమా మాత్రం చాలా చక్కగా ఉంది.
సో ఫ్యామిలీ ఆడియన్స్ అంతా చూడొచ్చు.
చూడొచ్చు.
యాక్టింగ్ ఎట్లుందన్న?
నరేష్ సార్ అంటే స్టోరీ అంటే డిఫరెంట్ గా ఉందన్న. స్క్రీన్ ప్లే కానీ అంతా చాలా నీట్ గా ఉంది, చాలా బాగానే ఉంది, కొత్తగా ఉందన్న.
హైలైట్స్ ఏమున్నాయి ఎక్కువ? అంటే ఫైటింగ్ సీన్స్
అసలు మాస్ అంటే జనరల్ గా మన నరేష్ సార్ని ఎప్పుడు మన కామెడీగానే చూస్తూ ఉంటాం. అలాంటిది ఆయన డిఫరెంట్ గా వచ్చి ఒక మాస్ ఎలిమెంట్ రావడం అనేది కూడా బాగా సెట్ అయింది.
సెట్ అయిందంటారా ఈ మాస్ లుక్?
నాని గారు అది మన సారు నరేష్ సార్ గారు సూపరు.
మ్యూజిక్ ఎలా అనిపించింది అన్న?
అసలు మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అంతా చాలా బాగుంది.
సో నాంది తర్వాత ఆ లెవెల్ హిట్ అనుకోవచ్చు మాస్ లుక్ లో.
హిట్ అన్నది సినిమా చాలా బాగుంది. అన్ని ఓవరాల్ గా అయితే సాంగ్స్ కానీ అవన్నీ చాలా బాగుంది. ప్రీ క్లైమాక్స్ అయితే వేరే లెవెల్, ట్విస్టులు బాగుంది. అని మనం కొన్ని కొన్ని ఎక్స్పెక్ట్ చేయలేము. కొంచెం అంటే ఆయన బాగా కంప్లీట్ గా ఊర మాస్ లాగా ఉంది ఈ సినిమా.
స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఎలా అనిపిస్తుంది?
అయ్యో స్క్రీన్ ప్లే మాత్రం వేరే లెవెల్ అండి. ఎక్స్ప్రెషన్ స్క్రీన్ ప్లే మాత్రం చాలా చాలా బాగుంది. అంటే
వరుసగా మూడు సినిమాలు కూడా అట్లా ఆ జోనరే వచ్చింది కదా, ఇది ఎలా?
అంటే స్టోరీ డిఫరెంట్ ఉంటది కదన్న ఏదైనా, కానీ సినిమా మాత్రం ఓవరాల్ గా గుడ్.
సో ఫ్యామిలీ ఆడియన్స్ యూత్ అంతా చూడొచ్చు.
బ్రహ్మాండంగా చూడొచ్చు. ఎక్కడ ఏమి వల్గారిటీ కూడా ఏం లేదండి. అంటే మూర్ఖత్వంగా ఉండే దానివల్ల మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అవన్నీ.
ఫైనల్ రేటింగ్ ఏంటి?
అంటే రేటింగ్ అవన్నీ తెలియదు కానీ సినిమా మాత్రం ఫ్యామిలీతో హ్యాపీగా వెళ్ళి చూడడం ఉంటారు.
ఎవరైనా ఎంతవరకు చేస్తారో తెలియదు కానీ నరేష్ గారు మాత్రం బాగా యాక్ట్ చేశారు.
ఓకే, ఒక మూర్ఖుడు కదా అని చెప్పేసి చెప్పారు కదా, అండ్ స్టోరీ పరంగా కానీ స్క్రీన్ ప్లే పరంగా కానీ ఎలా అనిపించింది?
ఇప్పుడు యథార్థ సంఘటన ఆధారంగా తీసుకొని చేసినప్పుడు దాని గురించి మనం ఏం చెప్తాం? ఇప్పుడు జరిగిందే కదా. ఇప్పటికి మొన్న అన్నారు కదా, అల్లరి నరేష్ గారు అన్నారు, నేను వెళ్ళి కలిశాను, ఇప్పటికి అలాగే ఉన్నాడు, అదే ఇది ఉందని చెప్పారు కదా. సేమ్ ఉన్నది యాజ్ it is చేశారు. కాకపోతే అంటే సినిమా కాబట్టి కొద్దిగా రూపకల్పన ఉంటుంది, కానీ క్యారెక్టరైజేషన్ చాలా బాగుంది. లాస్ట్ క్లైమాక్స్ మాత్రం మనిషి కళ్ళమటి నీళ్ళు తెప్పించారు.
ఎక్కడో కొంచెం స్లో ఉంది సినిమా అంటున్నారు, దాని గురించి.
అంటే ఇప్పుడు ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్, పబ్బు సాంగ్లు, డిస్కో సాంగ్లు వీటిని ఉద్దేశించుకొని రావడం కాదు భయ్య. ఒక ప్రతి ఒక్క పర్సన్ చూడాల్సిన సినిమా ఇది. ఎందుకంటే ఒక్కొక్క మనిషి కోపంలో ఏం కోల్పోతాడో తన ఈగోతో అన్నదాన్ని దృష్టిలో పెట్టుకొని తీసిన సినిమా ఇది. సో ప్రశాంతంగా వెళ్ళి కూర్చొని చూస్తే హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ క్లైమాక్స్ చాలా మామూలు కాదు, బీభత్సమైన ఎమోషనల్.
ఎమోషనల్ అదిరిపోయింది సినిమా.
ఇప్పటికే నా కళ్ళమంటకి నీళ్లు కనబడుతున్నాయి. చాలా ఇది చేశారు,
అదిరిపోయింది భయ్యా, సూపర్ సినిమా ఇది చూడొచ్చు.
చాలా బాగుంది సినిమా.
నో.
ఏం చెప్తారు?
సినిమా హైలైట్స్ అంటే ఇప్పుడు యథార్థ సంఘటన కదా భయ్యా. ఇప్పుడు జనాలకు పబ్లిక్ గా మామూలుగా జరుగుతున్నాయి కదా, ఒక్కొక్కరి ఒక్కొక్క రకంగా ఉంటాయి. సో సోషల్ గా మన సొసైటీలో జరిగేదాన్ని తీశారు. కొంతమంది మూర్ఖత్వంతో ఇలా ఉంటున్నారు, అలా ఉండకండి, జీవితాన్ని మలుచుకోండి అన్నది చిన్న ఎగ్జాంపుల్ అంతే, అంతకుమించి
సో ఈ మాస్ లుక్ అనేది అల్లరి నరేష్ కి సెట్ అయిందంటారా?
చాలా బాగా సెట్ అయింది భయ్యా. డైరెక్టర్ గారు కూడా బాగా హ్యాండిల్ చేశారు, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంతా ఓకే?
అంటే కొద్ది స్లో ఉంది అంటే కథ పరంగా స్లోగా ఉంది తప్ప వేరే విధంగా లేదు భయ్యా. ఓకేనా? సినిమా అయితే చాలా బాగుంది. లాస్ట్ క్లైమాక్స్ అయితే పిండేసింది.
రేటింగ్ ఎంత ఇస్తారన్న అవుట్ ఆఫ్ 5?
రేటింగ్లు అంటే ఇప్పుడు నువ్వు ఒకటి ఉంటుంది, నేను ఒకటి ఉంటుంది, దీనికి ఏం చెప్పగా భయ్యా. నాకైతే సినిమా బాగా నచ్చింది, నేను చాలా ఫీల్ అయ్యా. క్లైమాక్స్ నాకు చాలా చాలా బాగా నచ్చింది.
Okay, thank you.
ఓకేనా? Okay, thank you.
కోపంలో ఏం కోల్పోతాము అని చూపించారనమాట. డైరెక్టర్ గారు బాగా తీశారండి. టేకింగ్ బాగుంది, మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ బాగుంది, చాలా బాగుండదు. ఇంకా దాన్ని చెప్పడానికి ఏం లేదు. ఇంకా
అల్లరి నరేష్ అంటే సీరియస్ క్యారెక్టర్ అనేది బాగుందా?
పర్ఫెక్ట్ సెట్ అయ్యారు. టూ గుడ్ యాక్ట్ చేశారనమాట. చాలా బాగుంది సినిమా అయితే, చూడొచ్చు.
అల్లరి నరేష్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉందన్న? ఆయన మాస్ లుక్ లో ఉన్న కనిపించారు.
సూపర్, అదిరిపోయింది అసలు.
సో నాంది తర్వాత ఆ రేంజ్ లో హిట్ అనుకోవచ్చా అల్లరి నరేష్ గారికి? మాస్ లుక్
అంటే అలా చెప్పలేం కానీ సినిమా అయితే బాగుంది అన్నమాట. గుడ్ గుడ్ గుడ్, చూడొచ్చు.
డైరెక్షన్ స్క్రీన్ బెటర్ అనిపించింది.
టేకింగ్ బాగుంది, డైలాగ్స్ బాగున్నాయి, అక్కడ కామెడీ బాగుండదు.
సో ఇప్పుడు ట్రైలర్ లాంచ్ నాని గారు చెప్పారు కదా, ఈ సినిమా కన్ఫర్మ్ గా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని. సో ఆయన అన్నట్టుగా హిట్ అనుకోవచ్చు మూవీ.
ఇటు అనుకోవచ్చు.
సో ఆ స్క్రీన్ ప్లే డైరెక్షన్ అవన్నీ ఎలా అనిపిస్తున్నాయి అన్న?
అసలు బాగా వచ్చింది, బాగా తీశారు,
సో ఈ మాస్ లుక్ లో బాగున్నాడా అల్లరి నరేష్?
అదిరిపోయింది అతనికి. అతని యాక్టింగ్ అసలు చెప్పాలని అవసరం లేదు కదా మనకైతే. చాలా బాగా యాక్ట్ చేశారు అతను అయితే మాత్రం, అదిరిపోయింది సినిమా అయితే మాత్రం.
హైలైట్స్ అంటే ఏమనుకోవచ్చు?
మాస్టర్ ఇప్పుడు ఎమోషనల్, అక్కడ కొన్ని కొన్ని డైలాగ్స్ బాగున్నాయి అనమాట. చాలా బాగా టేకింగ్ బాగుంది, ఇంకా మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ బాగుంది, ఇంకా కొన్ని ఫైట్స్ చాలా బాగా ఉన్నాయి అనమాట మనకి.
Thank you.
చాలా బాగుంది.
అన్న నమస్కారం, నా పేరు స్మైలింగ్ భాను. ఇప్పుడే bachhala malli సినిమా చూసిన. నాకైతే సినిమా పర్లేదు, మంచిగా అనిపించింది. ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం లాగ్ అనిపించింది, సెకండ్ హాఫ్ అయితే చింపిసి పెట్టారు, ఏడే లాగ్ లేదు. యాక్టింగ్లు మాత్రం జబర్దస్త్ ఉన్నాయి. హీరో హీరోయిన్ కంటే హరితేజ ప్రవీణ్ గారి యాక్ట్ అంటే ఆ బాండింగ్ అయితే చాలా బాగా నచ్చింది. మెయిన్గా స్టోరీ విషయానికి వస్తే ఒక తండ్రి చేసిన తప్పు వల్ల కొడుకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కొడుకు కూడా ఏడిపోతాడు, అదే స్టోరీ. కాకపోతే ఒక వ్యక్తి ఒక ఇన్సిడెంట్ చూడంగానే చెడు మార్గాలను ఎందుకు ఎంచుకుంటుండు, మంచి మార్గంలో పోతే మంచిగానే ఉంటాడు కదా అనేది అదొకటి ఉంటే, అయితే ఇక్కడ ముచ్చట ఏంటంటే డైరెక్టర్ కూడా మంచిగా రాసిండు. అంటే ఒక వ్యక్తిని ఎవడు మార్చలేడు, ఒక అమ్మాయి కూడా మార్చలేడు. అంటే ఈ సమాజంలో ఏమనుకుంటారు అంటే ఏదైనా ఇన్ఫ్లుయెంట్ కాగానే చెడు విషయాల్లో పోతుంటే ఏదో ఒక అమ్మాయి వచ్చి మారుస్తుంది అని చెప్పేసి అనుకుంటారు. కానీ బొంగు అది ఏముండదు, సినిమాలో బరాబర్ చూపించిండు. ఎందుకంటే ఒక అమ్మాయి వచ్చినా ఒక వ్యక్తి మారాడు, అంత ఈజీ కాదు. ఆ వ్యక్తి వల్లనే మార్పు వస్తేనే ఆ వ్యక్తి మారగలుగుతాడు. వాడే అనుకోవాలి మారాలి, నీ మారాలని నేనే అనుకోవాలి.
మాస్ క్యారెక్టర్ ఆ మెసేజ్ ఓరియంటెడ్ అన్న, పక్కా మెసేజ్ ఓరియంటెడ్. ఎండింగ్ మాత్రం చాలా బాగా నచ్చింది. హీరోయిన్ చనిపోవడం అనేది అంటే బాగా నచ్చింది అదైతే నాకైతే.
అంటే తెలుగులో హీరోయిన్ చచ్చిపోతే,
మ్యూజిక్ అనేది పెద్ద గుర్తుపెట్టుకునేది ఏమి ఉండదు అన్న, కాకపోతే బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ పోతుంటే మంచి ఫీల్ అవుతుంది.
సో తెలుగులో హీరోయిన్ చచ్చిపోతే కొంచెం సినిమాలు ఆడవు కదా, మరి అంటే ఈ సినిమా ఎంతవరకు ఆడే ఛాన్స్?
అందుకే అన్న ఫస్ట్ యావరేజ్ అని చెప్పిన. సినిమాలో ఆడొచ్చు ఆడకపోవచ్చు, అంటే ఒక్కొక్క వ్యక్తి ఒక్కోలా తీసుకుంటాడు. నాకైతే యావరేజ్ అనే అందుకే అనుకున్నా. అదే హీరోయిన్ బతుకుంటే హైలైట్ ఉంటుండే సినిమా.
సో మాస్ లుక్ లో ఎలా అనిపించాడు మన అల్లరి నరేష్?
నాకైతే కొత్తగా అనిపించింది అన్న. అంటే అల్లరి నరేష్ గారిది యాక్టింగ్ అయితే బాగుంది. అంటే ఒక కొత్త క్యారెక్టరైజేషన్ ని తీసుకొచ్చారు. మాస్. Thank you.
రావాలి, తప్పకుండా రావాలి. మంచి కుటుంబ కథా చిత్రం
అల్లరి నరేష్ గారు మాస్ లుక్ లో ఎలా అనిపించాడు అన్న?
బాగుందండి. కథకు తగ్గట్టుగా బాగా ఉంది. లుక్, మేకప్ కూడా చాలా బాగా అద్వితీయంగా చేశారు. మంచి బాగుంది.
అండ్ ఫైటింగ్స్ అయినా డైలాగ్స్ అయినా యాక్షన్ కానీ,
ఫైటింగ్స్ లో కూడా వెరైటీ. మామూలు జనరల్ గా యూత్లలో ఇది హడావిడి పెద్ద పెద్ద తంతే 14 మంది బయట పడిపోవడం, 100 మంది కింద పడిపోవడం కాకుండా ఎలా మామూలుగా కలోకీలో సంఘంలో వచ్చిన కొట్లాట జరిగితే ఎలా ఉంటుందో అలాగే తీశారు. న్యాచురల్ గా ఫైట్స్ కూడా ఉన్నాయి.
హీరోయిన్ యాక్టింగ్ కానీ, స్టోరీ లైన్.
హీరోయిన్ కథకు తగ్గట్టుగా హీరోయిన్ ఎంతవరకు నటింపజేయాలో డైరెక్టర్ ఎంతవరకు నటింపజేయాలి, హీరోయిన్ కూడా బాగా చేసింది. ఆమె కూడా సాంగ్ కూడా బాగా నటించింది. ఆవిడకి అభివృద్ధిలోకి వస్తుంది.
సో మొత్తానికి
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది?
అమ్మా Background score కూడా బాగుంది.
Background score.
చాలా
మ్యూజిక్
మ్యూజిక్ కథకు తగ్గట్టుగా బాగానే చేశారు. బాగుంది. అది
సార్,
4.9 out of 5. Thank you. Thank you.
మొత్తం సినిమా టీమ్ కి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
Cinema తీయండి, ఇలాంటి చిత్రాలు తీయండి, తప్పకుండా ప్రజలు ఆదరించాలని కోరుకుంటూ ఇలాంటి సినిమాలు తీస్తే చాలా మంచిది. ఏదో ఫిక్షన్స్ అవి తీసేది కాదు. సంఘంలో మనం బ్రతకాలి అంటే మనం చేస్తున్న తప్పులంటే ఒప్పు లేదు.
ఎలా ఉంది అల్లరి నరేష్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
పర్ఫార్మెన్స్ వైజ్ ఏదైతే ఉందో, it's a perfect sync between the director as well as the actor. It's a family oriented drama. ఇక్కడ కాంట్రవర్సీ అంటూ లేదు. And basically this is a good movie. You can call it balance hit. నేను హిట్ అని కూడా అన్నాను, balanced hit. Everything is perfect ఇక్కడ మాల్. అండ్ జెన్యున్ గా the casting is done. ఇక్కడ మాల్ ఏంటంటే అందమైన వాళ్ళని తీసుకొని ఇక్కడ హీరోయిన్లు చేయాలి అదంతా ఏం లేకుండా ఇట్స్ అక్కడ సామాన్యుడి లైఫ్ ఎట్లా ఉంటుందో చూపెట్టాడు. And the director was genuine about it. So it's a hit cinema.
Family audience
story line ఎలా అనిపించింది?
Story line is cool. This is something that needs to be done. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా మీరు యాక్షన్ సినిమాలు కానీ ఇవన్నీ ఏంటంటే that is fantasy, మన రియల్ లైఫ్ లో జరగదు. But this kind of instances do happen in our life, and this is what real cinema has to be like. ఏది క్లైమాక్స్ అనేది that is ultimate, because the thing is అక్కడ ఒక మెసేజ్ అది, అలా బతికిన ఒక పర్సన్ ఫైనల్ గా ఒంటరిగా చచ్చిపోతాడు అనేది అక్కడ సింబలైజ్ చేసింది. And it's a really good cinema.